హాయ్ అండి అందరికీ, నేను మీ శాంతిని. ఎండాకాలంలో స్పెషల్గా ఇంకొక రెసిపీతో వచ్చేసానండి. ఈరోజైతే మినపప్పుతోటి చిట్టి వడియాలు పెట్టానండి. అది ఎలా చేయాలంటే, నేనైతే నైట్ ఒక గిన్నె తీసుకొని రెండు కప్పులు మినపప్పు అయితే కడిగి బాగా నానబెట్టేసుకున్నానండి. నైటే నానబెట్టుకోవాల్సిన అవసరం లేదండి, ఒక ఫోర్ అవర్స్ నానబెట్టుకున్నా సరిపోతుంది. అలా కాకుండా అప్పటికప్పుడు చేసుకోవాలనుకుంటే ఒక గంట ముందైనా వేడి నీళ్ళు పోసి నానబెట్టుకుంటే మనకి పప్పు అయితే బాగా నానిపోతుంది. ఇంకా నేను పొద్దున్నే అయితే ఒకసారి మళ్ళీ కడిగేసుకొని పప్పు అంతా ఇంకా గ్రైండర్కి అయితే వేసుకుంటున్నాను అండి. గ్రైండర్కి వేస్తే బాగా ఒదిగినట్టు పప్పు వడియాలు చాలా బాగా వస్తాయండి. అలా కాకుండా మాకు మిక్సీయే ఉందనుకుంటే మిక్సీలో అయినా వేసుకోవచ్చు, మిక్సీలో కూడా బాగా వస్తాయి. ఇంకా ఫస్ట్ మనం నీళ్ళు ఏమీ వేయకుండా పప్పే వేసుకోవాలండి ఫస్ట్ అంతా. ఇంకా దాంట్లోనే టేస్ట్కి తగినంతగా సాల్ట్ వేసుకొని మనం చేత్తో అలా అలా అంటూ ఉన్నామంటే పప్పు బాగా మెదిగిపోతుంది. అసలు వాటర్ అనేది ఎక్కువ వేసుకోకూడదండి. నేనైతే చూసాను కదా, చేతిలో అన్ని వాటర్ వేసానండి, ఇంకెక్కువ వాటరే వేయలేదు. ఆ పప్పు ఒకవైపు మెదిగే లోపల ఒక మిక్సీ జార్లోకి అయితే ఒక ఆరు పచ్చిమిర్చి, ఒక చిన్న ఇంచు అల్లం ముక్క, అలాగే ఇంగువ పొడి వేసి మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. మనం అలా వేస్తే గ్రైండర్లో మెదగదు కదా, అందుకని ఒకసారి మిక్సీ పట్టుకొని ఆ మిక్సీ పట్టుకున్న పేస్ట్ అంతా గ్రైండర్లో వేసేసుకుంటే పప్పుకు మొత్తం బాగా కలిసిపోతుందండి. మనం రుబ్బేసుకున్నాక కలుపుకొనైనా కలుపుకోవచ్చు. అలా కాకుండా నేనైతే ఇలా గ్రైండర్లో వేసి పప్పుకు మొత్తం బాగా కలిసేటట్టు రుబ్బేసుకున్నాను. ఇంక ఇప్పుడు చూసారు కదా, పప్పు అంతా బాగా మెదిగిపోయింది. ఇంక మెదిగిపోయిన పప్పునంతా ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోవాలి. నేనైతే ఫస్ట్ టైమే అండి మినపప్పు వడియాలు పెట్టడం. ఎలా వస్తాయో టెన్షన్ టెన్షన్గా ఉండింది. ఇప్పుడైతే చూడాలి. ఇంకా పప్పు అంతా మెదిగిపోయిన పప్పు అంతా మిదిపోయాకైతే తీసుకొచ్చేసాను. ఇంక మిద్దిపైన ఒక ప్లాస్టిక్ కవర్ అయితే పెట్టుకున్నానండి. అలా కాకుండా మీరైతే కాటన్ క్లాత్ కానీ వేసుకోవచ్చు. నేనైతే ప్లాస్టిక్ క్లా కవర్ పైన బాగా కూర్చునేసి ఇంక చిన్న చిన్న వడియాలు అయితే పెట్టడం స్టార్ట్ చేసేసాను. చాలా ఈజీనే అండి మినపప్పు వడియాలు చేయడం. నాకైతే ఈ వడియాలుగా ఫ్రై చేసుకొని తినడం కన్నా వడియాలు కూర చేసుకోవడం చాలా బాగా నచ్చింది. నేను ఈ వడియాలు పెట్టడము, కూర చేయడం కూడా చేసేసానండి. కూర అయితే చాలా బాగా వచ్చింది. అన్నంలోకి, వేడివేడి అన్నంలోకి వేసుకొని తింటే నాకు టేస్ట్ చాలా బాగా అనిపించింది. ఒక్క రోజుకే చూడండి ఇంత బాగా ఎండిపోయాయి. కానీ ఇలా ఎండినా లోపల పచ్చి ఉంటుందండి. ఒక రెండు రోజులు బాగా ఎండబెట్టుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇలా రెండు రోజులు ఎండిపోయిన తర్వాత చూడండి బాగా ఎండిపోయాయి, బాగా సౌండ్ కూడా వస్తున్నాయండి. ఇప్పుడైతే వడియాలుగా ఫ్రై చేసేసుకుందాం. వడియాలుగా బాగున్నాయి, కానీ నాకు ఇంకా వడియాలు కూరగా బాగా నచ్చిందండి. అది నేను మీతో కూడా షేర్ చేసుకున్నాను, ఫస్ట్ టైం పెట్టే వాళ్ళకి బాగా తెలుస్తుంది కదా అని. మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి మినపప్పు వడియాలు. పెద్ద మంట పెట్టామంటే మినపప్పు కదా త్వరగా మాడిపోయి మనకి వడియాలు చేదొచ్చేస్తాయి, అస్సలు బాగుండవు. మీడియం ఫ్లేమ్లో వేగితేనే మనకి మినపప్పు వడియాలు అనేది టేస్ట్ చాలా బాగుంటాయి. ఇలా ఫ్రై చేసుకొని కూరలో కానీ, రసంలో కానీ, సాంబార్లో కానీ దేంట్లో వేసుకున్నా మనకి మినపప్పు వడియాలు చాలా బాగుంటాయి. ఒక సంవత్సరం రోజులు కూడా మనం ఒక ఎయిర్ టైట్ డబ్బాలో తీసి పెట్టుకుంటే నిల్వ ఉంటాయండి. ట్రై చేయండి, మాకైతే చాలా బాగా వచ్చాయి.
చాలా క్రిస్పీగా కూడా అనిపించాయండి. మీకు ఈ వీడియో నచ్చితే Santhi chaithra ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే కమెంట్ చేయండి. నేను ఇంకా చాలా రకాల వడియాలు అయితే మన ఛానల్లో పెట్టానండి, ఒకసారి వెళ్ళి చూడండి. బాయ్.